KSK home channel ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారములు. మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆరోగ్యంతో చక్కటి మంచి విజయోన్నత స్థానానికి వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటూ, ఈరోజు శనివారం రోజున ఏ వస్తువులు కొనకూడదు, ఏ వస్తువులు కొంటే మనకు విజయం జరుగుతుంది అని చెప్పే చిన్న వీడియో వీడియో కోసం మీకు చెప్తున్నాను. మీరంతా కూడా తెలుసుకొని చక్కటి ఈ సదావకాశాన్ని తెలుసుకొని ఆచరించి మంచి విజయోన్నత స్థానానికి చేరాలని చెప్పేసి ప్రారంభం చేస్తున్నాను. శనివారం రోజున చాలామంది కూడా అన్నీ కూడా అది కొందాం ఇది కొందామని చెప్పేసి వెళ్తుంటారు. శనివారం రోజున బొగ్గులు కొనకూడదు, శనివారం రోజున నువ్వుల నూనె కొనకూడదు, శనివారం రోజున నల్ల నువ్వులు కొనకూడదు, ఏదైనా కూడా ఉప్పు కొనకూడదు, ఏదైనా కూడా కొన్ని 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 లేనిపోని సమస్యలు తెచ్చుకోకూడదు. ఏమయ్యా ఇది కొనడం వల్ల అంటే, కొనడం వల్ల మనకి ఏమన్నా ఆపద కలుగుతుందా, లేనిపోని సమస్యలు వస్తాయా అని చెప్పేసి చాలామంది అడుగుతుంటారు. అయ్యా మనకు సమస్యలు వస్తాయా, అది ఏదన్నా కాదు, పెద్దలు ఒక అనుగుణంగా ఇది చెయ్యకూడదు అని చెప్పారు. పెద్దల మాట సద్దిమూటతో సమానం. వారు ఎందుకు చెప్పారంటే వాళ్ళ ఆచి తూచి అన్నీ కూడా అనుభవించి మనకు చెప్పారు. అంటే సద్ది మూట అంటే వాళ్ళు అనుభవించి చెప్పింది మనకు మూటలాగా ఉంటుంది కాబట్టి వాళ్ళు విపులీకరంగా మనం చెప్పారు. కాబట్టి మనం ఆచరణలో పెట్టినట్లయితే విజయోన్నత స్థానానికి మంచి విజయప్రాప్తి జరుగుతుంది, మంచి ఉన్నతోన్నత విజయ ప్రాప్తి జరిగి మంచి యోగంగా ఉంటుంది. అలానే చాలా మరికి అంటుంటారు, అయ్యా ఈ నువ్వుల నూనె కొనడం వల్ల శనివారం అనే లేనిపోని అని చెప్పేశారు. ఏ నూనె కూడా మనం కొనకూడదు. ఏ నూనె కొన్నా లేనిపోని విపత్తులు వస్తాయి. నూనెల వల్ల ఏది కూడా ఎందుకయ్యా కొనకూడదంటే ఆ రోజు నూనెలో అధికారమైన శనీశ్వరుడు మనకు లేని శనిభంగన లోహం లోహం ఉంటుంది. ఆ శనిభంగన దోషం వల్ల ఈ నూనెల వల్ల మనకు లేనిపోని సమస్యలు వస్తాయి. అందుకని ఏదైనా కూడా నూనె అనే విషయంలో ఒక నువ్వుల నూనె కాదు, ఏ నూనె కూడా శనివారం శనివారం బొగ్గులు ఎందుకయ్యా అంటే శనేశ్వరుడు ఆ కలరు ఆ బొగ్గుల రూపంలో ఉంటుంది కాబట్టి శని శని ఈశ్వరుడు అని చెప్పేసి మనం అనుకుంటాం. అయ్యా ఇప్పుడే మీరు చాలా వరకు వీడియోల్లో శనీశ్వరుని ఎవరు కూడా ఆయన్ను మనం అనవసరంగా అనకూడదు, ఆయన అన్నందువల్ల లేనిపోని సమస్యలని చాలా వరకు చెప్పారంటావు, కరెక్టే. కానీ ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో ఆచరణ ప్రకారంగా మనం చేసినట్లయితే చాలా విజయోన్నత స్థానానికి వెళ్తాం. అందుకే అలాంటిదే చాలా వరకు కూడా నూనెలకు సంబంధించిన ద్రవ్యాన్ని కొనకూడదు. అలానే ఉప్పు తీసుకోకూడదు. ఉప్పు ఏంటంటే ఉప్పు మహాలక్ష్మితో సమానం. ఆ శనివారం రోజు తీసుకున్నట్లయితే మన ఇంట్లో కొంచెం కొన్ని కొన్ని రెమెడీస్ వల్ల ఇంట్లో ద్రవ్యాన్ని కోల్పోతాం, లేనిపోని ఆపదలు వస్తాయి. ఇలాంటివన్నీ కూడా మనకు జరుగుతూ ఉంటుంది. అందుకని ఉప్పును తీసుకోకూడదు. ఏదైనా కూడా కొన్ని పదార్థాలు తీసుకోకూడదు, కొన్ని పప్పు పదార్థాలు తీసుకోకూడదు. ఇవన్నీ కూడా కాస్త మినుములు, మినపపప్పు, నల్ల పెసరపప్పు, నల్ల పెసలుంటాయి, నల్ల మినుములుంటాయి, ఇలాంటివన్నీ కూడా శనివారం రోజు మనం తీసుకోకూడదు. శనివారం మనం పొద్దున్నే చక్కగా తైలభంగన స్నానం, తలంటు స్నానం ఆచరించి చక్కగా భగవన్నామ స్మరణ చేత చక్కగా ఉన్నతోన్నత స్థానానికి వెళ్ళి మంచి విజయప్రాప్తి జరగాలి, మంచి యోగ్య స్థానం జరగాలని చెప్పేసి పరమేశ్వరుని వేడుకుంటూ ఆ రోజు పొద్దున్నే, ఆ రోజు కాకుంటే ముందు శుక్రవారం రోజు తెచ్చుకో, లేకుంటే గురువారం రోజు తెచ్చి పెట్టుకో. తెచ్చి పెట్టుకొని ఆ రోజు ఏదైనా మనం తెలుగు శివుడికి కానీ లేకుంటే ఎవరికైనా కానీ ఏదైనా అభిషేకం చేయాలి. ఈ అభిషేకం చేయడం వల్ల మనకు మంచిగా ఉంటుంది అనుకుంటే చాలా వరకు విజయోన్నత స్థానానికి ఈ ఆయిల్ కానీ గురువారం కానీ గురువారం కానీ శుక్రవారం కానీ మనం తెచ్చుకున్నట్లయితే ఆ దోషాలు మనకు వర్తించవు. అందుకని మంచి యోగ్య స్థానంలో చేయాలంటే పొద్దున్నే తిలస్నానం చేసి శనేశ్వరుడికి చక్కగా తైలాభిషేకం చేసుకున్నట్లయితే శనేశ్వరుడి బాధలు తొలగి మనకు కరుణామూర్తితో మనకు మంచి శుభాశుభ మిశ్రమాలు ఉంటాయి. చాలా రాసుల వరకు ఈ వారి ఈ ఇప్పుడు అర్ధాష్టమ శని, ఏలినాటి శని వారికి చాలా మందికి జరుగుతుంది. ఈ రాసుల వాళ్ళు ఏం చేశారంటే పొద్దున్నే లేచి ప్రాతకాలాల నుంచి శనిహోర, ఈ శనిహోరలో అంటే ఉదయం ఆరు నుంచి ఏడు వరకు ఈ శనిహోర ఉంటుంది. ఈ శనిహోరలో శనివారం రోజులు శనిహోరలో ఏ పూజ చేసినా ఏ దానం చేసినా వారికి విజయవంతంగా ఉంటుందని చెప్పేసి మంచి ఉన్నతోన్నత స్థానానికి చేరతారు. విద్యార్థులు మంచి విద్యను అభ్యసించారు, మళ్ళీ సుఖమైన స్నానానికి వెళ్తారు, మంచి విజయోప్రాప్తి జరుగుతుంది. మంచి ఉన్నతోన్నత స్థానానికి వెళ్ళి మంచి ఆకర్షణ శక్తిగా వీళ్ళు మంచి యోగానికి వెళ్తారని చెప్పేసి చెప్పబడుతుంది. అందుకని శనివారం రోజున కొన్ని కొన్ని వస్తువులను కానీ కొన్ని కొన్ని నియమాలతో మనం పాటించినట్లయితే విజయప్రాప్తి చెంది ఆ రోజు శనివారం రోజు మనం చేయవలసిన దానాలు కానీ తిల తిలతైలం, తిలదానం, తిలతైలం ఇవన్నీ కూడా ఎవరికైనా దానం చేసినా ఎన్ని శని దోషాలు పరహించి శనివారం మనకు విజయప్రదంగా ఉంటుందని చెప్పేసి మీకు శనివారం రోజున చేయవలసిన నియమాల గురించి చెప్పబడింది. హరి ఓం స్వస్తి.